KCR లేకపోతే ఎన్నడో గుంటు కొడదాం. మా సొంటోళ్ళం ఐసోళ్ళు అంటే కట్టం చేసుకుంటారు, తట మోసుకుంటారు, బతుకుతారు. మేమేం తటమయ చేత కదా, రెండు మెతుకులు కావాలంటే లేదు దొరికే. ఆయన వచ్చేపటికి ఆయనతో దొరికినాయి ఐదేళ్ళ బట్టి. లేకపోతే మాకు రెండు వేలు అవుతాడో, ఆయనకు బుద్ధి ఉంటే ఎక్కువ ఇస్తా ఇ అని, లేకుండా లేదు. మాకు ఆయనే కావాలి, మా KCR మాకే కావాలి.
బాధ అనిపిస్తుందమ్మా మమ్మల్ని KCR ఓడిపోయినందుకు?
కాదా మరి? కాదా? KCR రసమయ్య మాకు బాధే అనిపిస్తుంది బిడ్డ.
హ్మ్.
ఆయన ఉంటే వాళ్ళకు వంపు, మాకు ఈడ ఓ మా మనిషి ఓ మనమడు అది పెట్టిండు, వాళ్ళకు పోయి తెచ్చుకుంటే బుక్కడు కాసుకుంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోతే గుండె పల్లెకి పోవాలి, అటు ఇటుకి చక్కగా రానే రావాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తిరగన్నా మా కొరకు ఆ పొలగాడు.
హ్మ్. హ్మ్.
ఏమనుకుంటానో బిడ్డ, ముసలోళ్ళ గతి మంచిగా లేదు ఈ ఐదారు నెలల మంచిగా లేదు బిడ్డ.
హ్మ్. హ్మ్.
మా KCR ఉంటే మంచి, రసమే కూడా మంచోడే పాప.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
మరి ఎందుకమ్మమ్మ ఎందుకు KCRని ఎందుకు ఓడించ ఓడగొట్టుకున్నారు?
ఏమో అయ్యా, మరి నేను ఒక్కదాన్ని చేస్తా ఇస్తుందా బిడ్డ ఇది?
హ్మ్.
నేను ఒక్కదాన్ని కారుకే వేసిన,
హ్మ్. కారుకే
కారుకే వేసిన, నేను తప్పకుండా కారుకే వేసిన.
హ్మ్.
నేను నాతో ఇంకా పది మందితో చెప్పిన చెప్తాను రా మరి ఏం చేసి నేనేం చేస్తా బిడ్డ, నేనేం చదువుకున్నదాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మందం మంచిగానే మాట్లాడినా.
హ్మ్.
పట్నం నుంచి ఆయన వస్తే మా KCR మాకే కావాలి, మా రసాయనం మాకే కావాలి, మాకు పింఛన్ రెండు వేలు ఇస్తానన్నాడు, ఇచ్చిండు, పొట్ట పోసుకుంటాను బాంచానని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే రాపాయ్, ఒక్కరితో అయ్యే పని ఆ బిడ్డ ఇది కాదు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ గడ్డ ఇది KCR అడ్డ.